ఆ దేవదేవుని ప్రసాదాన్ని కూడా రాజకీయాలకు వాడుకోవచ్చు అనేది ఈ దేశంలో ఎవరు కూడా ఆలోచన చేయలే, ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప. ఎటువంటి మాటలు మాట్లాడినారు? పంది కొవ్వు అని ఒక ఆయన, నెయ్యిలో కొవ్వు ఉంది, జంతువుల కొవ్వు కలిపారని ఒక అతను, ఇవన్నీ కూడా వాళ్ళు లేనిపోని నిందలేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నటువంటి అక్కడి అధికారుల మీద, పెద్దల మీద కూడా నిందలు వేస్తూ దేవదేవుణ్ణి సైతం అపహాస్యం పాలు చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించిన తీరు దేశంలో ఉన్న వెంకన్న భక్తులు యావత్తు ఒక్కసారి కలవరపడేలా, ఏందయ్యా మనం తినే లడ్డులో ఇవన్నీ కలిపారంట నిజమేనా అని తినేవాళ్ళు కూడా బాధపడి ఇది తినాలా వద్దా అని ఆలోచనలో పడిపోయినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారండి. మరి ఇదే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా నిందల పాలు చేస్తూ ఎవరైతే టీటీడీ బోర్డు సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మకిలి అంటే విధంగా ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకోవాలని చూసినటువంటి పరిస్థితిలో న్యాయస్థానం కూడా ఏ విషయమూ తేలక ముందే ముఖ్యమంత్రి స్థాయిలో వాళ్ళు, మంత్రుల స్థాయిలో వాళ్ళు ఏవంటే అవి మాట్లాడొద్దు అని చెప్పి వాళ్ళు ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపిందే లేదయ్యా, మాట్లాడుతూనే ఉన్నారు. మరి మేము నిర్దోషులమని చెప్పేదానికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నివేదిక రానివ్వండి అని ఎంతో ఓపికతో ఉన్న తర్వాత సిబిఐ రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. ఎటువంటి కొవ్వు కానీ, కల్తీ కానీ, పంది మాంసం కానీ ఎటువంటిది కూడా ఆ లడ్డులో లేదని వాళ్ళు రిపోర్టు ఇచ్చిన తరువాత తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియనటువంటి ఆ ముగ్గురు పెద్ద మనుషులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రజలకి ముఖం చూపించడానికి ఇబ్బంది పడిపోతాం మనం అని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాట మీద నిలబడి ఈ రోజుకి కూడా అసత్య ప్రచారమే చేస్తూ వచ్చారు. కల్తీ జరిగింది, కెమికల్ నెయ్యి వాడుతున్నారని కొత్త పదాలు ఎత్తుకున్నారు. మరి ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలు చేసి ఈరోజు ఫ్లెక్సీలు కట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద అవాకులు చవాకులు రాస్తూ అబద్ధాలు చెప్తూ దేవుని ప్రసాదంలో కల్తీ జరిగిందని పేర్లు సైతం రాయకుండా, ఎక్కడ ప్రింట్ చేశారో సైతం రాయకుండా ఫ్లెక్సీలు కట్టి పార్టీ మీద మరక వేయాలని చూస్తున్నటువంటి ప్రబుద్ధులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది ఎక్కడ న్యాయం అండి అని చెప్పి అడిగారు. సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా మీరు ఈ విధంగా ఫ్లెక్సీలు కట్టడం న్యాయం కాదు, వెంటనే వాటిని తొలగించాలని చెప్తే ఇళ్ళు ధ్వంసమయ్యాయి, ఇళ్ళు తగలబడిపోయాయి, కొట్లాటలు, రాళ్ళు, రప్పలు అన్నీ కేవలం లడ్డులో కల్తీ లేదు అన్న విషయాన్ని ప్రజలు మర్చిపోయి అంబటి రాంబాబు తిట్టాడు, జోగి రమేష్ గారు తిట్టారు, అందువల్ల మేము కొడతా ఉన్నామని మాటను డైవర్ట్ చేయడానికి మీరు చేసిన ప్రతి ఒక్క ప్రయత్నము విఫలమవుతుందండి. ఎందుకంటే మామూలు సగటు మానవుడు ఎక్కడైనా రోడ్లలో నిలబడి మాట్లాడేవాడు అసలు దీని మూలం ఏంది అంటే ఆ లడ్డు విషయం కాడికే వస్తారయ్యా. ఆ లడ్డు పవిత్రంగా ఉంది, దాంట్లో మోసం లేదన్న తర్వాత శాకాహారులు కావచ్చు, మాంసాహారులు కావచ్చు, ఆ దేవుడి మీద భక్తితో కొన్నటువంటి ప్రతి ఒక్క లడ్డుని పది మందికి సంతోషంగా పంచిపెట్టేటటువంటి సందర్భం ఈరోజు చూస్తా ఉన్నాం.